బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి బయలెల్లి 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 పోదాం రారో మన కేసీఆర్ సభకు. నడుగటి పోదాం రారో మన బీఆర్ఎస్ సభకు. స్త్రీ పురుషులంతా కలిసి అటపాటలందుకొని గులాబీ జెండ బట్టి గుంపోల గదులుదాము మన వరంగల్లు సభకు. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి బయలెల్లి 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 పోదాం రారో.
కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారు తలపెట్టినటువంటి రజతోత్సవం ఘనంగా వైభవంగా మా అంచనాలకు మించి లక్షలాది మందిగా గత పది రోజుల నుంచి అనేక ప్రాంతాల నుంచి అనేక వాహనాల ద్వారా మరి బయలుదేరడం జరిగింది. ఇంకా బండి గట్టు పదహారు బండ్లు బయలుదేరి అని మరి సూర్యాపేట నుంచి పదహారు బండ్లు ఎడ్ల బండ్లు బయలుదేరడం జరిగింది. మరి ఈ తీరుగా ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి గత పదిహేను పదహారు నెలల నుంచి ఆటో కార్మికులందరూ కూడా, ఆటో సోదరులందరూ కూడా పడుతున్నటువంటి బాధల గురించి అన్ని అడ్డాల పైన త్రిచక్ర ఆటో సహకార సంఘం వాళ్ళు ప్రచారం చేస్తూ వాళ్ళు కూడా మరి సభాస్థలికి చేరుకోవాలని చెప్పి అన్ని ప్రాంతాల నుంచి ప్రచారం చేస్తూ రావడం జరిగింది. ఇంకా సారక్క జాతర రెండేళ్లకోసారి ఘనంగా వైభవంగా స్వచ్ఛందంగా ఏ తిరిగైతే వస్తారో మరి బీఆర్ఎస్ పార్టీ జాతర కూడా ఈ సభకు కూడా మరి ఒక పండుగ వాతావరణంలో పిల్ల పాపలతోని పెద్ద ఎత్తున లక్షలాది మందిగా రావడం జరుగుతుంది. ఒక ఇరవై ఐదు ఏళ్ల యువకుడు ఏ తీరుగైతే ఉత్సాహంగా తమ గమ్యాన్ని చేరుకోవాలని ఉంటుందో ఆ తీరుగా బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ శుభ సందర్భంలో కేసీఆర్ గారు సమీక్షిస్తూ, కేటీఆర్ గారు పర్యవేక్షిస్తున్నటువంటి ఈ సభ ఉమ్మడి వరంగల్ జిల్లా నాయకత్వం అంతా కూడా సమిష్టిగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పన్నెండు వందల అరవై ఎనిమిది ఎకరాలలో స్వచ్ఛందంగా రైతులందరూ కూడా ఆ సభాస్థలికి ఇచ్చి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారు వేసవిని దృష్టిలో పెట్టుకొని మాకు అన్ని కూడా ఆదేశించడం జరిగింది.
లక్షలాది మందికి వస్తున్నటువంటి వారికి చల్లటి నీళ్లు, చల్లటి మజ్జిగ ఇవ్వాలని చెప్పి అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వేలాది మంది వస్తున్నటువంటి, వేలాది వాహనాలలో వస్తున్నటువంటి లక్షలాది మందికి ఎక్కడ కూడా అసౌకర్యం సౌకర్యం కలగొద్దని చెప్పి ఈ రెండు వేల మంది వాలంటీర్స్ శిక్షణ పొందినటువంటి మా వాళ్ళందరూ కూడా మరి పెద్ద ఎత్తున ట్రాఫిక్ కంట్రోలింగ్ తో పాటు క్రేన్స్ తోని కూడా మరి ఆ వాహనాలను పక్కా జరిపే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ఎయిడ్ కోసం మా డాక్టర్స్ బృందం, బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్న డాక్టర్ సెల్ వాళ్ళు మరి సుమారు నలభై మంది, నలభై మరి అంబులెన్స్ లో కూడా అంత సిద్ధంగా ఉన్నారు. గత పది రోజుల నుంచి ఒక పండుగ వాతావరణంలో ఎల్కతుర్తిలో ఉంది. మరి ఈ రోజు కూడా మా చారిత్రాత్మక నగరానికి మరి చారిత్రాత్మకమైన నల్గొండ జిల్లా నుంచి వచ్చినటువంటి మా రైతు సోదరులకు మరి ఘనంగా స్వాగతం, మా వరంగల్ వెస్ట్ బీఆర్ఎస్ పార్టీ ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. మరి ఈ తీరుగా మరి సభ మరి రేపు ఘనంగా జరుగుతున్న సందర్భంలో ఏదేమైనప్పటికీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా ప్రజల పక్షాన ఉంటుందని కూడా ఈ సందర్భంగా.